దర్శనం.
గరుడ పురాణం సాహసించరు.
అవునండి,
ఏ ప్రవచనకర్త గరుడ పురాణాన్ని చెప్పడానికి అంగీకరించరు.
అవును, అది
మీరు అదొక సాహసమో, అది ధర్మం కూడా.
అంతే అంతే. ఎందుకంటే 18 పురాణాల్లో ఏ పురాణమైనా ఇంట్లో ఉంటే చాలన్నాడు కదా. పూజితం యద్గృహే నిత్యం గారుడంచ పురాణకం ధర్మమర్థంచ కామంచ మోక్షంచ లభతే నరః.
అవును.
గరుడ పురాణం అనే పురాణం ఇంట్లో పూజింపబడితే ఆ ఇంట్లో ధర్మార్థ కామ మోక్షములు వస్తాయి అని చెప్పారే. అటువంటి పురాణాన్ని పిచ్చివాళ్ళు ఎందుకలా చచ్చిపోతే తప్ప ఉత్తప్పుడు చదవట్లేదు, అలాగే చేస్తున్నారు.
భగవద్గీతను కూడా అలాగే చేస్తున్నారు.
పైగా ఇంకోటి, మరణకాలంలో వినవలసింది కొద్దిది, ఏది ప్రేతకాండం, కానీ 19,000 శ్లోకాలతో ఉన్న మొత్తం గరుడ పురాణమే మూలపడిపోయింది.
అవును.
ఆ సమయంలో అదే శ్రీశైలంలో చెప్పాను, ఏలూరులో చెప్పాను, ఇలా అన్ని చోట్ల చెప్పి విజృంభించి గరుడ పురాణం పెట్టుకోండి అన్నాను. అదే సమయంలో అదృష్టవశాత్తు మన పౌరాణికులందరూ అదే బాణీలో వెళ్ళారు. మల్లాది వారు ఆ మాట చెప్పారు. మల్లాది చంద్రశేఖర శాస్త్రి గారు ఎటువంటి గొప్ప వ్యక్తి, ఆయన చెప్పలా?
అవును, పౌరాణిక సార్వభౌములు.
ఇలాంటి వాడు నా సమకాలీకులు నా పూర్వులు కూడా చెబుతున్నారు. చెప్పిన ప్రజల్లోకి వెళ్ళాలనుకున్న సమయంలో నాకు ఒక అదృష్టం ఏంటంటే మా సత్సంగ సభ్యులు ఉన్నారు, మధ్యపరి సత్సంగం. వీళ్ళు ఒకటి వస్తే అంత ప్రచారం బాగా చేస్తారు. యూట్యూబ్ ఛానల్ ఒకటి రన్ చేశారు.
అవును.
భగవంతుడి నిర్ణయం. సరిగ్గా అదే సమయంలో గీతా ప్రెస్ని మనకి హైదరాబాద్ తరఫున తెలుగులో నిర్వహిస్తున్న పుణ్యాత్ములు అదనమాట.
మదునూరి వెంకటరామ శర్మ గారు.
మధునూరి కదా, ముదునూరి కాదు, అప్పుడప్పుడు మూని పడుతోంది.
మదునూరి, మదునూరి మా బంధువు కూడా
ఆ వెంకటరమణ, అదే వెంకట రామశర్మ గారిగా ఆయన దగ్గర నుంచి ఒక రోజున ఫోన్ వచ్చింది.
వెంకటరామ శర్మ గారు.
మా అల్లుడి ద్వారా పట్టుకున్నారట. పద్మాకర్ గారు అది ఇచ్చారట.
ఆ నంబర్ నేనే ఇచ్చాను.
పట్టుకుని ఈ గరుడ పురాణం అనువాదం చేస్తే బాగుంటుందండి, మా వాళ్ళకి నచ్చ చెప్పి దాని చేత ప్రింట్ చేయిస్తానని అన్నారు. డబ్బులు ఇస్తే పుచ్చుకోనండి అన్నాను నేను. ఎందుకంటే గీతా ప్రెస్ మీద అంత గౌరవం.
అవును అవును,
గీతా ప్రెస్కి సేవ చేయకపోతే అసలు వాడు మనిషే కాదు.
జన్మ వృధా.
వాళ్ళు చిల్లర డబ్బులు కూడా ఇచ్చినట్టుగా ఇచ్చేస్తున్నారండి పురాణాలు.
అవునండి,
ఇవాళ ఒక పుస్తకం ప్రింట్ చేస్తే ఎంత ఖర్చు అవుతుందో నాకు తెలుసు, మీకు తెలుసు.
అవును అవును గురువుగారు, అవును గురువుగారు, అవును గురువుగారు.
పత్రికలు అడుగుతున్నారు కనుక మీకు తెలియదా ఎంత ఖర్చు అండి బాబు. రచయితకి ఇవ్వడం, ఆ పేపర్ కంటే ఖర్చు, దాన్ని పంపడానికి అడ్వర్టైజ్మెంట్లకి బాబో. మీరు కాబట్టి ఇన్నేళ్ళు 19 ఏళ్ళు నానాయాత్ర పడి నిర్వహించారు. మొదట్లో నాకు తెలుసు మీ కష్టాలు, అందుకే మేమంతా మీ వెంట ఉండి వ్యాసాలు ఇస్తున్నాం.
భాగ్యం
భగవంతుడి దేవులు ఇప్పుడు ఇంకా నిలబడింది. భూమి ఉన్నంతకాలం మీ పత్రిక దర్శనం ఉంటుంది, అది నా ఆశీస్సులు.
చాలా ధన్యం ధన్యండి.
నేను అన్నానంటే అవి తీరుతుంది.
అది మహాత్ముల మాట, ఉపాసకుల మాట, అనుష్ఠాన పరుల మాట.
అది చాలా అద్భుతంగా పెడుతుంది అంతే. అందువల్ల ఏంటంటే ఒక గీతా ప్రెస్ ఏళ్ల తరబడి చాలా తక్కువ ధరకు పుస్తకాలు ఇస్తుందనే గౌరవంతో, అంటే లేదండి వద్దన్నా మా వాళ్ళు ఇస్తారు పుచ్చుకోవాలి అని ఆయన ఏదో అన్నారు, అయిపోయింది. అయితే ఓ పని చేస్తానండి, రేపు ఆ సమయంలో నేను ఎక్కడున్నాను, గుంటూరులో ప్రవచనంలో ఉన్నాను, శివపురాణంలో ఉన్నాను.
మార్చి నెలాఖరుతోటి పురాణం పూర్తవుతుంది, అయ్యాక మొదలు పెడతాను, ఏడాదిలో మీకు ఇస్తానన్నాను.
ఆహా,
చాలండి అన్నారు ఆయన. ఆయనతో మాట్లాడాం, గరుడ పురాణం సేకరించాం. కానీ మార్చి 31వ తారీఖు నాడు పురాణం పూర్తవ్వాలనుకుంటే మార్చి 20 నుంచి లాక్డౌన్ పెట్టారు.
అవును, కరోనా
2020 మార్చి 20, అది కూడా వెంటనే 2 రోజుల్లో పురాణం రోజు 3 గంటల చొప్పున చెప్పేసి పూర్తి చేసి, పొద్దునపూట వెళ్ళడానికి అనుమతి ఇచ్చారు కనుక కారులో ఏలూరు వెళ్ళిపోయాను. ఇంక వెళ్ళగానే ఏమైపోయింది, ఇంట్లో కూర్చోడంగా 3 నెలల కాలం ఏకధాటిని ఇంట్లో ఉండిపోయాను. ఓహ్, భగవంతుడు ఏదో కారణం చేత అవకాశం ఇచ్చాడు అనుకున్నాను. మొత్తం అండి ఇక్కడ నా చుట్టుపక్కల కొన్ని శిష్యులు చూశారు, పొద్దున్న, మధ్యాహ్నం, రాత్రి ఎప్పుడు వీలుంటే రాయడం. 19,000 శ్లోకాల్లో 16,000 శ్లోకాల అనువాదం 3 నెలల్లో అయిపోయింది.
ఆహా, గ్రేట్. కొంత ఈ లాక్డౌన్ కూడా కలిసి వచ్చిందా గురువుగారు?
ఇంకా కేవలం లాక్డౌనే.
అబ్బా,
లాక్డౌన్ అవడం వల్ల నాకు పురాణాలు లేవు, బయటికి వెళ్ళం, ఇంట్లో కూర్చోవడమే, ఇంట్లోంచే ఆన్లైన్ పురాణమే.
ఆహా ఆహా, గ్రేట్,
రాత్రి 2ంటికి లేవడం, తెల్లవారుదాకా చెప్పడం, రాయటం. అసలు ఒకసారి మీరు ఆలోచించడం, 16,000 శ్లోకముల అనువాదం 78 రోజులు అయింది.
అద్భుతం అది, అద్భుతం అది.
తర్వాత లాక్డౌన్ ఎత్తేసిన తర్వాత ఏమైంది నాకు, ఇక మిగిలిందల్లా కేవలం ప్రేతకల్పమును చివరి కల్పమును కాస్త ఒక నెలది ఏది ఇంత కలిపి చేసింది. ఆ 3,000 శ్లోకాలకి ఒక 45 ఎంత పట్టింది, ఏమైతేనే అయిపోయింది.
అయింది,
అయిపోయగానే వారికి మొత్తం పంపించేస్తే అది ఇప్పుడు ఈ సంవత్సరం ముద్రణ అవుతుంది అన్నారు.
రాబోతున్నది.
ఈ విధంగా ఆ కార్యక్రమం జరిగింది.
గీతా ప్రెస్ చరిత్రలో అదొక గొప్ప గ్రంథంగా కూడా అవుతుంది.
దర్శనం. దర్శనం.